రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న గడప గడపకు కార్యక్రమం ఆత్రేయపురం మండలం ర్యాలీ గ్రామంలో నిర్వహించారు. ఎమ్మెల్యే జగ్గిరెడ్డికి గ్రామాల్లోని నీరాజనం పలికారు. ఇక జగన్మోహన్ రెడ్డి పాలన సంక్షేమంతో పాటు జగన్మోహన్ రెడ్డి పాలనలో సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా జరుగుతుందని, గడప గడపకు కార్యక్రమంలో సంక్షేమ పథకాలు అందరికీ అందుతున్నాయా లేదా అని వివరాలు అడిగి తెలుసుకుని అర్హులైన అందరికీ అందేలా చేసేందుకు ఈ కార్యక్రమం ఎంతో ఉపయోగపడుతుందని ఎమ్మెల్యే అన్నారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ బోనం సాయిబాబా, కప్పల శ్రీధర్, పిఎస్ఆర్ రెడ్డి, జైపాల్
ఎందుకంటే ఆ రోజు మేము 3 గంటలకి రిపోర్ట్ ఇచ్చాము సార్.
అప్పుడు సైక్లోన్ వచ్చినప్పుడు
తదితరులు పాల్గొన్నారు.
మొత్తం అన్నీనండి, ఇగోండి మొత్తం అన్నీ.
వాళ్ళు అవి పడిపోయి
మీ పిల్లలు ఎక్కడ ఉన్నారమ్మా?
నేనండి పాపని.
ఆవిడకి పెళ్ళలేదండి, ఇక్కడికి వచ్చిందండి వాళ్ళ అమ్మాయి అండి.
ఈవిడిని చూస్తాకొస్తున్నానండి.
మన సొత్తాకు వచ్చిందండి, లేగలేనండి నేను.
సర్లేమ్మా, గవర్నమెంట్ అయితే 3 రోజులు ఇస్తారు, అందులో రాయలేదు. మొన్న మొన్న వీఆర్ఓతో చెప్పాలి, తుఫాన్ వచ్చిన రోజు మధ్యాహ్నం రాసా పెట్టారు.
కొంచెం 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 అలా కొంచెం.
సర్లేమ్మా, సరే ఏమో మీరు చెప్పలేదు మొన్న.
ఆన్లైన్ అంతే ఇస్తారు.
అంటే సార్ మేము వచ్చినప్పటికీ లేట్ అయిపోయింది సార్.
సరే, ఇంకా గవర్నమెంట్ నుంచి ఎలాగ రాదు, ఇంకా దీన్ని ఇచ్చేస్తున్నాను అమ్మ. పట్టుకో పట్టుకో తల్లి.
సార్ నాకు వాలంటీర్
మీరు ఇక్కడ మీరైతే రాలేదు కదా ఇల్లు.
ఏళ్ళు ముద్దలు కూడా పడతలేదండి. రాయలేదు సార్.
మొత్తం పడిపోయిందండి, ఆ
రాయలేదు
ఫస్ట్ దగ్గర మీ లిమిట్లో
మంచి దిగిపోయింది.
మన ఇంట్లో 9 సార్, 9 అండి.
9 రోజులు లేదు.
లేదు సార్, ఎందుకంటే ఆ రోజు మేము 3 గంటలకే రిపోర్ట్ ఇచ్చాము సార్.
అదేనమ్మా, అప్పుడు సైక్లోన్ వచ్చినప్పుడు
అవును సార్.
మొత్తం అన్నీనండి, ఇగోండి మొత్తం అన్నీ.
వాళ్ళు అవి పడిపోయి
మీ పిల్లలు ఎక్కడ ఉన్నారమ్మా?
నేనండి పాపని.
ఆవిడకి పెళ్ళలేదండి, ఇక్కడికి వచ్చిందండి వాళ్ళ అమ్మాయి అండి.
ఈవిడిని చూస్తాకొస్తున్నానండి.
మన సొత్తాకు వచ్చిందండి, లేగలేనండి నేను.
సర్లేమ్మా, గవర్నమెంట్ అయితే 3 రోజులు ఇస్తారు, అందులో రాయలేదు. మొన్న మొన్న వీఆర్ఓతో చెప్పాలి, తుఫాన్ వచ్చిన రోజు మధ్యాహ్నం రాసా పెట్టారు.
కొంచెం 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 అలా కొంచెం.
సర్లేమ్మా, సరే ఏమో మీరు చెప్పలేదు మొన్న.
ఆన్లైన్ అంతే ఇస్తారు.
అంటే సార్ మేము వచ్చినప్పటికీ లేట్ అయిపోయింది సార్.
సరే, ఇంకా గవర్నమెంట్ నుంచి ఎలాగ రాదు, ఇంకా దీన్ని ఇచ్చేస్తున్నాను అమ్మ. పట్టుకో పట్టుకో తల్లి.
సార్ నాకు వాలంటీర్.
ఆడపడుచుకి ఇస్తారు అలాగా, ఆడపడుచుకి ఇస్తారు అలాగా.
డబ్బులు ఇస్తే తక్కువగా ఉంటుందండి.
రేపు పుట్టినరోజు హ్యాపీ బర్త్డే.
మళ్ళీ మందే చేయం సార్.
వీళ్ళైతే
ఝాన్సీ
తల్లి మర్చిపోకుండా చేయను సాయం చేయాలి.
బాబు సార్ వెనక్కి వచ్చేయండి అమ్మ అందరూ. అది మీ ఆటోదేనమ్మా. ఇలాగంటే వచ్చండి సార్.
అదేమంటే చెప్పాడు
సార్
ఎవరు ఏం చేస్తే మనం ఏం చేస్తాం. బాగున్నారమ్మా?
మన ఇద్దరు ఈయన దగ్గరికి వచ్చేయండి.
అమ్మా ఇవన్నీ ఇచ్చారు కదమ్మా. ఒకటి ఆసరా ఏమో చేదు మనం అడగలేదు, నేను ఇచ్చాను.
వెనకనండి, మళ్ళీ వెనకనా?
రేపు టైం వచ్చింది కూడా ఇచ్చి దొరకకుండా జగన్ సాయం చేస్తాను.
అలా ఉందండి.
ఏమా పెన్షన్ వస్తుందమ్మా? పెన్షన్ లేదా?
సదరం పెట్టాం కానీ
వయసు వయసు సరిపోలేదండి.
వయసు అండి, వయసు అండి.
చదవడానికి వయసుకి తేడా అవసరం లేదమ్మా.
అంటే
పెరాలసిస్ అదే అవ్వలేదు, చదవదు లెక్క.
మరి ఏమనాలి డాక్టర్ గారిని?
ఒకసారి పెట్టడానికి అయితే అవకాశం ఉందండి.
ఎవరు వాలంటీర్ ఎవరు ఇక్కడ? వెల్ఫేర్ అసిస్టెంట్ ఎవరినమ్మా?
వెల్ఫేర్.
మొన్నమ్మా మళ్ళీ ఒకసారి మన అయిపోన్నారా?
రమేష్ వస్తాడండి, రమేష్ వస్తాడు.
మాట్లాడి ఇమ్మని చెప్తాం కొంచెం. ఇది ఏమి ఉద్యోగం వెళ్ళిపోడు కదా, వాళ్ళది తొక్కు పెట్టేస్తే ఏమి ఇది 40% అంగవైకల్యం కింద రాదు ఇది.
తారీఖు రోజు ముందు మనం సార్ దగ్గరికి వెళ్ళి చెప్పేద్దాం.
అది చెప్తే పోనీ మనం ఇచ్చేద్దాం. మనం ఎంత మన అంబులెన్స్ కూడా ఇస్తారు, పోనీ అంబులెన్స్ కూడా తీసుకెళ్ళాం.
దండ దండ అట్రండి, దండ అట్రమ్మను, దండ అట్రాలేదు, దండ ఏది?
ఇళ్ళ స్థలాలు ఇచ్చాం. అంటే 17,000 మంది ఆడపడుచులలో దీపం పెట్టే కార్యక్రమం. ఒక సైట్ విలువ వచ్చి వాళ్ళ నియోజకవర్గంలో ఇచ్చింది 6 నుంచి 10 లక్షల రూపాయలు విలువ కలిగిన సైట్లు ఇచ్చాం. అంటే గతంలో ఏ శాసనసభ్యుడు ఒక 5 సంవత్సరాల పదవీ కాలంలో ఇవ్వనన్ని సైట్లు జగన్మోహన్ గారి టైంలో మేము ఇస్తున్నాం. ముఖ్యంగా మరి 2-3 వేలు ఇచ్చారు తప్ప 4-5 ఎక్కడా కూడా 17,000 సైట్లు ఇవ్వలేదు. ఈరోజు ఇచ్చిన స్థలాలు ఇవ్వడమే కాకుండా అందులో ఇల్లు కట్టించే కార్యక్రమం కూడా చేస్తున్నాం. వాటర్ ట్యాంకులు, రోడ్లు అన్నీ కూడా ఎలక్ట్రిసిటీ అన్ని ప్రొవైడ్ చేసి మరి ఈ ర్యాలీ గ్రామంలో కూడా ఒక పెద్ద మోడల్ విలేజ్గా తయారు చేయడానికి మేము అందరూ కృషి చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ సాదర స్వాగతం పలికిన ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.